ఇక్కడ కూడా ఈ బెడ్ మీద మీరు చూడండి, మనం ఎకలాజికల్ ఇంజనీరింగ్ గురించి చెప్పుకున్నాం. అందులో భాగంగా మనం ఇక్కడ క్యాబేజీ, క్యాలీఫ్లవర్, ఆవాలు నాటాం. ఈ ఆవాలు లెగ్యూము, అది ఈ రెండాటికి నైట్రోజన్ ఇస్తుంది. కానీ సేమ్ టైం ఆవాలు పురుగుల్ని బాగా ఆకర్షిస్తాయి. సకింగ్ పెస్ట్ మనం ఏదైతే రసం పీల్చే పురుగులు ఉంటాయో ముందు ఆవాల మీదకి వస్తుంది. ఆవాల మీదకి వచ్చినప్పుడు ఆవాలు వాటి కాండాన్ని పట్టుకుని రసం పీలుస్తుంది. కానీ దాని పంటకు పెద్దగా ఇబ్బంది కలగదు. లాస్ట్ ఇయర్ మేము గమనించాము, ఆవాల పంట అయితే బాగానే వస్తుంది. కానీ సేమ్ టైం అది క్యాబేజీ మీద కానీ క్యాలీఫ్లవర్ మీద కానీ సకింగ్ పెస్ట్ రాదు. దాన్ని బాగా ఇష్టంగా తింటుంది. అందుకని మనం పురుగులకి ఏది ఇష్టమైతే అది దాన్ని ఎరవేయాలి. అలాగే మనం కల్చర్ చేసేటప్పుడు పూర్తిగా కలుపు మొక్కలు నివారించకూడదు. మనకి ఎంత అడ్డం వస్తాయో అంతే కలుపు మొక్కల్ని నివారించాలి. కలుపు మొక్కలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన పంట సగం పురుగుల నుంచి రక్షించబడ్డట్లు లెక్క. సగం కలుపుని తింటాయి, సగం మన పంట మీదకి వస్తాయి. అందుకని కలుపు మొక్కలు కూడా ఇక్కడ చాలా అవసరం. మనం పూర్తిగా నివారించ. ఇక్కడ చూడండి, మీరు ఈ గార్డెన్లో ఎక్కడ చూసినా చాలా నీట్గా అయితే కనిపించదు. అక్కడక్కడ మీరు కలుపు మొక్కలు ఉంటా ఉంటాయి. వాటిని ఎక్కువైనప్పుడు, వీటికంటే పెద్ద అయినప్పుడు మాత్రమే మనం కలుపు మొక్కలు నివారిస్తూ ఉంటాం. ఇలా ఈ బెడ్ మీద పక్కనే మీ క్యారెట్, బీట్రూట్ వచ్చింది. ఒక బెడ్ మీద వీలైతే ఒక రకం బాగా ఎక్కువ పాకేదైతే, లేదంటే 4-5 రకాలు కూడా పండించుకోవచ్చు మనం.